ఈరోజు మన గ్రామానికి ఎన్నికల ప్రచారానికి ఇచ్చేసినటువంటి స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారికి మరియు మార్కెట్ చైర్మన్ బీరా సుధాకర్ రెడ్డి గారికి, కమలాపురం రమేష్ గారి మండలాధ్యక్షులు కమలాపురం రమేష్ గారికి మరియు ఇక్కడికి విచ్చేసినటువంటి పేరు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా పాదాభివందనాలు. మిమ్మల్ని మేము ఇన్ని రోజుల నుండి ఇక్కడి వరకు గత గత ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుండి కూడా మేము ఎన్ని రోజుల నుండి పోరాటం చేసినప్పటికీ కూడా ఎదుటి వాళ్ళు ఎదుటి వాళ్ళు మమ్మల్ని ఆదరించకపోయినా కూడా ఆదరించకపోయినా ఎప్పుడు ప్రతిసారి కూడా దగ్గరికి వచ్చి ఓడిపోకుంటూ ఓడిపోకుంటూ వచ్చినా కూడా ఎప్పుడు మీ మధ్యనే ఉంటూ ఇన్ని సంవత్సరాల తర్వాత మన స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు నన్ను సర్పంచ్ కాకముందే ఈ గత రెండు సంవత్సరాలలో మన ఊరికి శ్మశాన వాటికకు రోడ్డు ఎట్లుండేదో మనందరికీ తెలుసు. ఆ రోడ్డును సార్ను మనం ఎలక్షన్లలో అడిగిన వెంటనే మనకు ఇక్కడ సర్పంచ్ లేకపోయినా కూడా ఆయన అక్కడ శ్మశాన వాటిక రోడ్డుకు మనకు నిధులు మంజూరు చేసి ఇచ్చినారు. మరియు మన ఊరికి ఎప్పుడు వచ్చినా కూడా మనం పక్క ఊరు రోడ్డు నుండి వస్తున్నామని చెప్పేసి వాళ్ళు వచ్చింది అని చెప్పేసి సార్కి ఆ విషయం తెలియజేయగానే మనకు ఒక రోడ్డు ఇస్తే ఆ రోడ్డు అక్కడి వరకు సగం వరకు చేయడం జరిగింది. మళ్ళీ మిగతా వాటికి కూడా నిధులు మంజూరు చేసిండ్రు. ఇంతకు ముందు స్కూల్ ఎట్లుండేదో ఆ సార్కు చెప్పగానే ఎమ్మెల్యే గారు వెంటనే మన స్కూల్ కి కావాల్సిన మొత్తం అన్ని నీటి నీటి సదుపాయం మరియు అలాగే ఉన్న అన్నింటికి కూడా సదుపాయాలన్నీ పూర్తిగా కల్పించడం జరిగింది. ఈ ఈ ఇప్పుడు ప్రభుత్వం అధికారంలో ఉన్నది కాబట్టి మిమ్మల్ని అందరినీ వేడుకుంటున్నాం, దయచేసి మా నాన్నప్పుడు ఓడిపోయాము, మా నేను ఓడిపోయాను, మా అమ్మ ఎంపీటీసీగా పోటీ చేసి అప్పుడు కూడా ఓడిపోయాం. ఏ రోజు కూడా మిమ్మల్ని ఎప్పుడు కూడా నేను నా సొంత వాళ్ళలాగానే నా కోసం వచ్చారని చెప్పేసి నేను ప్రతిరోజు ఇప్పటికీ ఉంటున్నాను. మన స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి గారు పక్క నియోజకవర్గంలో చేసిన అభివృద్ధి మనం చూసాం. పక్కనే మన రాళ్ళకుంట నుండి నందిగామ నుంచి కూడా అంతకు అవి అంతకు రెట్టింపుగా మనకు నిధులు ఇస్తున్నారు. సార్ మనకు పక్క ఊర్లో పదమూడు వందల ఓట్లు ఉన్న వాళ్ళు కూడా పదమూడు ఇళ్ళే తెచ్చుకుంటే మనకు పదహారు ఇళ్లను మంజూరు చేసిండ్రు. ఇంకా కొన్ని ఇంకా ఇరవై ఇరవై ఐదు ఇళ్ళు కావాలని చెప్పేసి మా సార్ని ఈరోజు ఇదే వేదికగా వేడుకుంటున్నాము. మరియు ఇక్కడ వచ్చిన ప్రజలందరూ కూడా మమ్మల్ని ఒక్కసారైనా దయచేసి గెలిపించగలరని చెప్పేసి కోరుకుంటున్నాము. ఇంతటితో మన ఎమ్మెల్యే గారు మాట్లాడవలసిందిగా.
గ్రామ పంచాయతీ పరిధిలో ఎన్నికల సందర్భంగా నిర్వహించుకుంటున్న ప్రచార కార్యక్రమాల అధ్యక్షత వహించిన దామరకొండ కవిత కవిత ఏది కవిత ఏది రాలేదా? ఓకే, ఎంసీపీ అనుకుంటున్నా. ఐరబోయిన సునీత, కొంచెం ముంగటి పోనీ అమ్మ ప్రచారంలో కొంచెం మీరు కదలక్క, మీరు అక్కడే ఉండండి. అజ్మీర రాజు, బత్తిని మనోజ్, ఎనిమిదో వార్డు కర్రల రాజు. ఈరోజు వంటి రుణమాఫీ చేసిన మహిళా సోదరి మహిళలకు మూడు సార్లు అయినాయి. డ్వాక్రా గ్రూప్ మహిళలను అడగండి, మరి వాళ్ళ ముఖానికి ఇచ్చిందా పావుల వడ్డీ రుణమాఫీ? ఇవాళ ఇందిరమ్మ చీరలు అని చెప్పి మనం ఇచ్చినాము. అయితే దాన్ని కూడా తప్పుడు ప్రచారం చేసిండ్రు, ఎన్నికల ముందు ఇస్తాను తర్వాత ఇయ్యరు అని. రేపు పద్దెనిమిదో తారీఖు నుండి పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి సోదరి మనకి కూడా రేవంత్ అన్న శార మూడు ఇక ఆయన ఉన్నాడు బతుకమ్మ చీరలు అన్నాడు. నేను బతుకమ్మ అని చెప్పి గౌరమ్మని నేను కించపడతాను. చంద్రశేఖరరావు చీరలు దేనికి చేసిండ్రు? కట్టుకున్నారా? ఫంక్షన్లకు వేళ్ళ, శుభకార్యాలకు వేళ్ళ, దేనికి కట్టిండ్రు? గట్టిగా చెప్పరా అని నాకు తెలియగలుగుతాను. దిష్టి బొమ్మలకు, పంటలకు, పంట కళ్ళాలకు వాళ్ళకు మాట్లాడే అర్హత ఎక్కడున్నదని అడుగుతున్నాను నేను. ఇవాళ చూడు, మనం చూస్తే వస్తుంటే ఒక్క నిమిషం ముగ్గురు నలుగురు ఇట్లాంటి బిడ్డ కానీ చూడండి ఎంత గౌరవంగా ఉన్నది. మహాలక్ష్మి కదా మన ఇంటికి వచ్చి నడిచి వచ్చినట్టు ఉన్నారు. ఇట ఇటు ఇటు దీనికి ఎదురుగా నిలబడండి, అడుగు అందరు చూడు. వాళ్ళు ఎంత గౌరవంగా ఉన్నది. ఇవాళ మొన్న మన మంత్రులు కూడా కట్టుకొని పోయిండ్రు మన కార్యక్రమానికి. మన మంత్రులు అంటే వాళ్ళే కదా, ఉన్నది ఇద్దరే కదా, మంచో చెడో ఉన్నదైతే ఇద్దరే కదా. అంటే వాళ్ళందరూ వాళ్ళే చూస్తాం అయితే మళ్ళీ వాళ్ళకు అల్పాహారం. నేను హాస్పిటల్ పోయినప్పుడు పిల్లల్ని అడిగిన ఎట్లుంది ఎట్లున్నది ఇప్పుడు ఎట్లున్నది అంటే బాగున్నది అంకుల్, బాగున్నది తాత అని చెప్పి మాట్లాడింది. మరి మీ ఇంట్లో తిండి బాగున్నదా ఇక్కడ తిండి బాగున్నదా అంటే ముసి నవ్వులు నవ్వుకుంటూ సిగ్గుపడుకుంటూ హాస్టల్లోనే రెసిడెన్షియల్నే బాగున్నది. అవునా కదా తల్లులు ఆలోచించారు. ఇన్ని మంచి కార్యక్రమాలు చేస్తా అంటే అసలు తాగు శాసనసభ గెలిపించడం వల్ల ఇవాళ ఇందిరమ్మ ప్రభుత్వం, ప్రజా ప్రభుత్వం అధికారంలో ఉన్నది. మరి గౌరవ రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా వాస్తవానికి ఇవాళ దేశంలోనే ఒక సంక్షేమ కార్యక్రమాలకు ప్రాధాన్యత ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరు అని అంటే గౌరవ రేవంత్ రెడ్డి గారు అని చెప్పక తప్పదు అని చెప్పి సందర్భంగా గత పది సంవత్సరాలుగా టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నది. టీఆర్ఎస్ కమ్ బీఆర్ఎస్ వాళ్ళు ప్రజల అభివృద్ధి కన్నా వాళ్ళ అభివృద్ధికి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చుకున్నారు. మనం పదహారు వేల కోట్ల మిగులు బడ్జెట్ తోటి ఏర్పడ్డ రాష్ట్రాన్ని.